ఈరోజు short story స్నేహమే బహుమతి. ఒక అడవిలో ఒక సింహం మహారాజుగా ఉండేది. అయితే తనకి నక్కా కాకి అనుచరులుగా ఉండేవి. అయితే ఒకరోజు కాకి ఆకాశంలో ఎగురుతూ ఉండగా ఆ అడవికి దగ్గరలో ఉన్న ఒక ఎడారిలో ఒంటె కనిపించింది. అయితే కాకి సింహం దగ్గరికి వచ్చి, మహారాజా మహారాజా, మనకు దగ్గరలో ఉన్న అడవిలో ఒక ఒంటె ఉంది. ఆ ఒంటెని మనం చంపి తినగలిగితే మనకి ఒక వారం పాటు ఆహార సమస్య ఉండదు అనేసి సింహానికి చెప్పి, మనం ఆ ఒంటెని చంపడానికి వెళదాం అని చెప్పి బదులిచ్చింది. అప్పుడు సింహాన్ని ఆ కాకి బయలుదేరించి అడవి దగ్గరికి నుండి అడవి నుండి ఎడారి దగ్గరికి తీసుకువెళ్ళింది. అప్పుడు సింహం, కాకి, నక్క అడవి దగ్గరికి వెళ్ళగానే నక్కకి సింహానికి కాలు కాలిపోయాయి. ఎందుకంటే ఎడారి వల్ల, ఎడారిలో ఎండ వల్ల చాలా వేడిగా ఉంటుంది కదా, ఇసుక ఉండడం వల్ల సింహము నక్క నడవలేకపోతున్నాయి. అయితే కాకి అప్పుడు ఆ ఒంటి దగ్గరికి వెళ్ళి, ఒన్ మిత్రమా మిత్రమా, మా మహారాజ సింహము అడవి అడవి నుండి ఎడారిలోకి వచ్చేసరికి కాలు కాలిపోయాయి. అలానే మా సింహం నక్క స్నేహితుడు కూడా మా సింహం రాజాతో వచ్చారు. వాళ్ళిద్దరూ కాలు కాలిపోవడం వల్ల అడవికి వెళ్ళ వెళ్ళలేకపోతున్నారు. నువ్వు మా మహారాజ సింహాన్ని నా ఫ్రెండు నక్కకి స్నా సహాయం చెయ్యవా అనేసి ఒంటెని అడిగిందంట. ఒంటె సరే అని చెప్పి ఆ ఎడారిలో ఉన్న సింహానికి నక్కకి తన భుజం మీద వేసుకొని అడవిలోకి తీసుకొని వచ్చిందంట. అప్పుడు సింహం ఒంటి యొక్క మంచితనాన్ని చూసి, నువ్వు కూడా మాతోనే ఉండిపోవచ్చు కదా అని ఒంటిని అడిగిందంట. కానీ అక్కడ ఉన్న కాకికి నక్కకి ఈ సింహం ఇలా అనడం నచ్చలేదు. అప్పుడు కాకి నక్క ఒక ఉపాయం పన్నాయి. ఏంటని, మహారాజా మహారాజా, మీ కాలు కాలిపోయాయి కదా, మీరు ఇంకొక వారం వారం వరకు ఆహారాన్ని సంపాదించలేరు. కాబట్టి మా మహారాజా ఆకలితో ఉండడం మాకు ఇష్టం లేదు, మీరు నన్ని నక్కని తినేయండి అనేసి కాకి అన్నదంట. అయితే కా మహా సింహానికి మహారాజైన సింహానికి కాకి నక్క వేసిన ఆలోచన అర్థమయ్యింది. కానీ సింహం సైలెంట్గా ఉందంట, కామ్గా ఉండి అప్పుడు ఒంటె ఇలా అందంట, మహారాజా, కాకిని నక్కని మీరు తింటే ఒకరోజు ఆహారం మాత్రమే అవుతుంది, అదే నన్ను తినేయండి, మీకు ఒక వారం రోజులు మీ ముగ్గురికి ఆహారం సమస్య ఉండదు అని ఒంటె అన్నదంట. అయితే సింహానికి ఆల్రెడీ నక్క కాకి ఎందుకు ఆలోచన చేశారో అర్థమైంది. ఏంటంటే ఒంటె ఈ ఈ మాట అనాలనేసి ఆ రెండు అలా అన్నాయి. అయితే సింహము అది పసిగట్టి, అయితే సరే చిన్న చిన్నదాని నుండే మనం ఆహారం తినడం స్టార్ట్ చేద్దాము, కాకి నువ్వు ముందురా అన్నదంట. కాకి అది వినగానే తుర్రున పారిపోయిందంట. సరే నక్క నువ్వురా అనగానే నక్క కూడా పరిగెత్తి పారిపోయింది. అప్పటి నుంచి ఒంటి యొక్క మంచితనం తెలుసుకున్న సింహం ఒంటితో చాలా స్నేహబంధంగా ఉంటుంది. అప్పటి నుండి సింహము ఒంటె ఒక మంచి స్నేహితులుగా ఉన్నారు. మా నీతి ఏంటంటే మనం ఒకరికి చెడు చెయ్యాలనుకున్న వాళ్ళ మంచితనం వల్ల మనం కూడా మంచిగా మారతాము.